హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. పిల్లలకైనా మనకైనా ఉదయం ఎంత ఫ్రెష్గా ఎంత మంచి సోప్స్, లోషన్స్ అలాంటి వాటి రాసుకున్నా కానీ చెమట వాసన అనేది చాలా కామన్ థింగ్. కానీ మన పెద్దవాళ్ళు విషయం పక్కన పెడితే చిన్నపిల్లలకి ముఖ్యంగా వాళ్ళకి పర్ఫ్యూమ్స్, డియోస్ ఇలాంటివి పెట్టలేము, అలాంటివి పెట్టకూడదు కూడా. మనమైతే కొంచెం తప్పదు కాబట్టి. అలా కాకుండా మనం కొంచెం ఉన్న వాటిలోనే కెమికల్ లేకుండా ఇంట్లోనే నేను చిన్న స్ప్రే లాగా తయారు చేశాను అనమాట. అది కనుక పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు రాసి పెడితే చాలా మంచి వాసన అయితే వస్తుంది. ఇక్కడ అయితే నేను ముల్లంగి సాంబార్ చేశాను. 2 డేస్ నుంచి అస్సలు ఏమి తినబుద్ధి కావట్లేదని చెప్పాను కదా. ఆ సాంబార్ కూడా కొంచెం నోరు మండుతున్నట్టుగానే ఉంది. ముల్లంగి ఏంటంటే ఫస్ట్ బాగా ఫ్రై చేశాకే ముల్లంగిలు బాగా ఫ్రై అయ్యాకే మనం పప్పు అది యాడ్ చేసుకొని సాంబార్లా చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి అది బాగుంటుంది, లేదంటే ముల్లంగి వాసన డామినేట్ చేస్తుంది అనమాట. మేమంతా కలిసి కూర్చుని భోంచేసాము. సాయంత్రం నేహాల్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా వాడి దగ్గర చాలా మంచి వాసన వస్తుంది. ఏంటంటే నార్మల్గా స్ప్రేలు అవి అలవాటు చేస్తే పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు అయిపోద్ది. దానివల్ల స్కిన్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్, క్యాన్సర్స్ కూడా వస్తున్నాయంట. ఫస్ట్ దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. నేను చిన్న బాటిల్స్ ఉన్నాయి కదా, అవి అత్తర్ బాటిల్స్ నా దగ్గర ఉంటే తీసుకున్నాను. ఖచ్చితంగా మన దగ్గర బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి ఇలాంటి బాటిల్స్. అలాంటివే ఉండాలి, అలా ఉంటేనే పిల్లలు రాసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. జవ్వాదిని ఒక చిన్న బౌల్లో తీసుకున్నాను. రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను అంతకుముందు అయితే రోజ్ వాటర్ వేసాను, ఇప్పుడైతే కొంచెం కాచిన నీళ్ళు వేసాను, నార్మల్ వాటర్ కాదు, చల్లారిపోతాయి కదా కాచి చల్లార్చిన నీళ్ళు, అవి వేసాను. వేసి కొంచెం మిక్స్ చేసి మనం ఈ బాటిల్లో వేసుకోవాలి. జవ్వాది ఏంటంటే మొత్తం నీటిలోకి కరగదు, అలా ఉండిపోతుంది. కాబట్టి గిన్నెలో వేసింది బాటిల్లోకి పడట్లేదని పొడి తీసుకుని నేను డైరెక్ట్ వేసాను. ఇలా ఎందుకు మామూలుగా బాటిల్లో ఉన్న జవాది పొడే రాసుకుంటే సరిపోతుంది కదా అని అనుకోవచ్చు. కానీ అలా అయితే ఏమవుతుందంటే ఆ పౌడర్ ఎక్కువ వేస్ట్ చేసేస్తున్నారు పిల్లలు. అదేమో చిన్న బాటిల్ కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా అయితే యూస్ చేసుకోవడానికి బాగా అనిపిస్తుంది. నీటిలో వేసిన ఈ పౌడర్ ఏమాత్రం పాడవదు. రోజ్ వాటర్ అయితే ఇంకా ఈ స్మెల్ ఆ స్మెల్ కలిసి ఇంకా మంచి వాసన వస్తుంది. పిల్లలకి కాలర్ దగ్గర, నెక్ దగ్గర, చేతి దగ్గర, మనం మోచేతి దగ్గర రాస్తే వాళ్ళు సాయంత్రం వచ్చేసరికి కూడా ఆ వాసన అస్సలు పోదుమాట. చాలా మంచి వాసన వస్తుంది. అదేంటంటే ఒక స్టేట్మెంట్ స్మెల్ లాగా, అంటే మన పిల్లలు రాగానే ఇంకా జవాది వాసన వస్తుంది, అలా ఉండిపోద్ది. రోల్లా ఉంటుంది కాబట్టి రాసుకోవడానికి ఇష్టపడతారు. స్ప్రే బాటిల్లో అయితే అది మనకి స్ప్రే చేసుకోవడానికి అవ్వదు, పొడి అడ్డుపడిపోతుంది. కాబట్టి మేము ఈవినింగ్ ఇంకా గ్రౌండ్కి వెళ్ళాము. అక్కడ చిన్న క్లిప్ని నేను యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి.
ఈ చెట్టా?
ఇదిగో అమ్మా.
ఇవి కనుక దెబ్బలకి రాసుకుంటే,
ఏంటిది?
ఆకులు అవే
ఆకులు తగిలిన దెబ్బ పైన రాసుకున్నాం అనుకో తగ్గిపోద్ది, తగ్గిపోతుంది.
అయిపోయి పండుగ తగ్గిపోతుంది.
ఏంటి?
ఈ ఆకులు ఇలా రఫ్ చేస్తారు.
ఈ ఆకులు రఫ్ చేసి ఇలాగా ఇలా రఫ్ చేసి, ఇలా రఫ్ చేసి దేనికైనా రాయికి ఇక్కడ పెట్టుకున్నామంటే అంతే, దెబ్బ
బ్యాట్ ఏది పట్టుకుంటా చెప్పు.
హే, దీనికి పెడితే పోదా.
తగ్గిపోతుంది.
దెబ్బ తగిలితే పెట్టుకోవాలి.
దెబ్బ తగిలితే.
ఏది మొక్క చూపి.
అదిగో ఫ్లవర్ ఉంది చూడు, అది ఫ్లవర్.
మొక్కనా? ఇక ఫ్లవర్ ఉంది కదా ఇది.
వేరే వైట్గా ఉన్నాయి అవి కాదు, అవి వేరు.
నీకెలా తెలుసు ఈ విషయం?
అంజీ అంకుల్
అంజీ అంకుల్ చెప్పారు
అప్పుడు నాకు దెబ్బ తగిలినప్పుడు పెట్టారు,
పెట్టుకో
మానిపోద్ది దెబ్బ మళ్ళీ.
పెడదాం.
తీసుకురా తమ్మి.
అని రాయి దొరికింది.
ఆగు, రాయి కాదు, చేత్తోనే చేయాలి దీన్ని.
చేత్తోనే చేయాలి. చెయ్యి.
ఇచ్చు దీన్ని. ఇది ఉంది కదా, తీసుకుని ఇగో పిండాలి ఫస్ట్.
ఓకే.
పిండితే లైట్ రసం వస్తుంది. దాన్ని ఇదిగో దీనిపైన ఇలా వేసి, ఇది ఉంది కదా కాటన్లో దీనిపైన బట్టి వత్తాలి.
అమ్మా మమ్మీ అవ్వ తాత తుస్సు కాదు, అవ్వ తాత తుస్.
ఇదిగో
అమ్మా ఇదిగో మొక్క ఉంది తీసుకో.
అదే దాన్ని ఇంట్లో వేసుకోవచ్చు, చాలా మంచిది, యూజ్ అవుతుంది.
ఇది కదా.
అమ్మ అవ్వ తాత తుస్,
అవును చూడు, ఏ అవుతుందిరా ఇది చూడు.
అవ్వ తాత తుస్.
ఇదిగో చూడు, అదిగో.
అయ్యా నాకు కూడా పైకి వెళ్ళింది, నాకు కూడా వచ్చు.
నేను ఒకటి తీయి నేహా.
తమ్ముడు బాగా చేస్తాడమ్మా బాబుడు.
నువ్వే ఇలా అనే అక్కర్లేదు, ఇలా అనే ఇలా అనాలి.
సరే చూపిస్తాను.
చెట్టు ఒక దెబ్బ.
అమ్మ కొంచెం దెబ్బకి పెడతావా అమ్మా?
ఒకటా అన్ని దాంట్లో
అమ్మా అమ్మా
ఈ చెట్టు చూచు.
చెట్టు పైకేసానమ్మా, చెట్టు పైకేసాను, చెట్టు పైకేసాను.
ఏదైనా పువ్వు తెవి చూపించు.
అవ్వ తాత తుస్ తగ్గిపోయింది.
నువ్వేం చేస్తావు? నీకెలా తెలుసమ్మా?
మాకు చిన్నప్పుడు తెలుసు నాన్న.
ఎక్కువగా మా స్కూల్లో దెబ్బ తగిలింది అనుకో, ఇవే పెట్టుకుంటాం మేము.
అవును, మాకు స్కూల్లో ఇలా పెట్టేవారు అప్పట్లో. వెంటనే ఆయింట్మెంట్స్ ఇలాంటివి ఏంటి ఇలా.
మేము వెంటనే ఇవే పెట్టుకున్నాం తెలుసా.
చెయ్యి మండుతుందా?
ఎస్.
ఓకే.
నెక్స్ట్ డే స్కూల్ హాలిడే, దానివల్ల మేము కొంచెం ఎక్కువసేపే ఉన్నాము. పిల్లలు మా వారు క్రికెట్ కూడా ఆడారు చాలాసేపు. ఇక్కడ వాయిస్ నేను ఉంచాను కదండి, ఆ మొక్క మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అదేంటంటే కొంచెం రఫ్ చేసి ఏదైనా గాయం తగిలినప్పుడు కానీ దెబ్బ తగిలినప్పుడు గీరుకున్నప్పుడు ఆ రసం పోస్తే కొంచెం మండుతుంది కానీ వెంటనే రిలీఫ్ ఇస్తుంది. స్కిన్ అలర్జీస్ కూడా అది తగ్గుతుంది. ముఖ్యంగా మనం నేచర్తో ఉండి న్యాచురల్గా ఉంటే పిల్లలు కూడా వాటికి అలవాటు అవుతారు. మరీ ఆర్టిఫిషియల్గా ఉండిపోకుండా ప్రతి దానికి ట్యాబ్లెట్స్ అలాంటివి వేసేసుకోకుండా కొంచెం హెల్త్ అనేది బాగుంటుంది పిల్లలది కూడా. ఇదే అండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.